హాయ్ అండి. ఈరోజు ఒక విశేషమైన ఆలయం గురించి తెలుసుకుందాం. అది శ్రీ కపోతేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయం ఎక్కడ ఉందంటే కోనసీమ జిల్లా రాజోలు మండలం కడలి అనే గ్రామంలో ఉంది. ఇది రాజోలు నుంచి 6 కిలోమీటర్ల దూరంలో, అలాగే పొన్నమండ నుంచి అయితే 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం క్రీస్తు శకం 15-16 శతాబ్దంలో పల్లవ రాజులు నిర్మించిన ఆలయం. ఈ ఆలయంలో క్షేత్రపాలకుడు శ్రీ జనార్దన స్వామివారు. ఈ ఆలయ ప్రాంగణంలో ఇంకా వినాయకుడు, భద్రకాళి సమేత శ్రీ వీరభద్రస్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, చండీశ్వరుడు, లింగాకారంలో సూర్యనారాయణమూర్తి, పార్వతీదేవి, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి, కనకదుర్గ అమ్మవారు, ఇంకా నవగ్రహాలు ఇవన్నీ ఇక్కడ కొలువు తీరాయి. ఈ ఆలయం వద్ద చెరువు కూడా ఉంటుంది. ఇక్కడ చెరువు ప్రత్యేకత ఏమిటంటే ఈ చెరువులో మారేడు దళం వేస్తే మామూలు రోజుల్లో అయితే ములగదు, తేలుతుంది. అదే మాఘమాసంలో ఆదివారాలు ఉంటాయి కదండి, ఆదివారంలో మారేడు దళం వేస్తే ములుగుతుంది. ఈ టైంలో భక్తులు అధిక సంఖ్యలో ఈ టెంపుల్కు వస్తూ ఉంటారు. ఇక్కడ మరో వింత ఏమిటంటే 6 దశాబ్దాల నారికేలం ఉండటం. సాధారణంగా కొబ్బరికాయ ఎక్కువ రోజులు ఉండదు కదండి, కానీ ఇక్కడ ఇప్పటికీ ఆ నాగేంద్రుడు నారికేలం రూపంలో దర్శనమిస్తూ ఉన్నారు. ఇక్కడే మరో ప్రత్యేకత కూడా ఉంది. బాల త్రిపుర సుందరి అమ్మవారు కూడా ఉన్నారు. శంకరాచార్యులు అన్ని చోట్ల తిరిగి 108 శ్రీచక్ర సహిత అమ్మవార్లను ప్రతిష్ఠించారు. అందులో ఒకటి బాల త్రిపుర సుందరి అమ్మవారు. ఇక్కడ కుంకుమార్చనలు చాలా బాగా జరుగుతాయి. ఇంకా ఈ టెంపుల్లో అభిషేకాలు అయితే చాలా బాగా చేస్తారు. ఇక్కడ మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అయితే చెప్పనవసరం లేదు, చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఆ ముందు రోజు కళ్యాణం చేస్తారు కదా, దానికైతే భక్తులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఇంకా శ్రీ కపోతేశ్వర స్వామి క్షేత్ర పురాణం గురించి తెలుసుకుందాం. ఈ క్షేత్ర మహత్యము బ్రహ్మాండ పురాణమును ఈ విధముగా ఉన్నది. ఇప్పుడు ఈ ఆలయం ఉంది కదండి, ఈ ప్రాంతంలో ఒకప్పుడైతే ఇదంతా అడవి అంట.
అడవిలో ఒక బోయవాడు వేటకు వెళ్ళి వర్షంలో బాగా తడిచిపోయి ఆహారం లభించక ఒక చెట్టు కింద కూర్చున్నాడు. ఆ చెట్టుపై ఒక పావురాల జంట కూడా కాపురం ఉంటుంది. ఆ గూటిలో ఉన్న ఆడపావురం బయటికి వెళ్ళింది. ఇంకోటి ఉంది కదా మగ పావురం, చెట్టు కింద ఉన్న బోయవాని చలి బాధను ఆకలి బాధను తీర్చడానికి అదంతా గమనించింది, ఆకలి వేస్తుంది అతనికని. ఇదంతా చూసి ఆ పావురం తన పక్కన ఉన్న శ్మశానంలో మండుతున్న చితికెలను తెచ్చి బోయవాడి ముందు వేసి తన గూడును మంటలో వేసి ఆ పావురం కూడా ఏం చేసిందంటే వేటగాడి ఆకలి తీర్చడం కోసం ఆ మంటలలో పడి ఆహుతైపోయింది. బయటికి వెళ్ళిన ఆడపావురం విషయం గ్రహించి తన భర్త చేసిన పనిని తను కూడా ఆ మంటలలో పడి ఆహుతైపోతుంది. ఇదంతా గమనించిన వేటగాడు ఇదంతా నా వల్లే కదా అని అనుకుని తను కూడా మంటలలో పడి ఆహుతైపోతాడు. రెండు పావురాల అతిథి ధర్మానికి కారుణ్యానికి పరమశివుడు సంతోషించి ప్రత్యక్షమై పావురాలను జంటను తనలో ఐక్యం చేసుకుంటాడు. పావురాలు మహాశివుని ప్రార్థించి వేటగాడిని బ్రతికించాలని వేడుకుంటాయి. అలాగే తాము ప్రాణత్యాగం చేసుకున్న ప్రాంతంలోనే భక్తులను అనుగ్రహించేందుకు ఈ ప్రాంతంలోనే ఆవిర్భవించవలసిందిగా కోరడంతో పరమశివుడు శ్రీ కపోతేశ్వర స్వామిగా ఇక్కడ వెలిసారు. ఇప్పుడు పూజారి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. సదాశివ కుటుంబం చ శ్రీకంఠం పునరంబికాం గుహం విష్ణుం చ ధాతారం స్మరేత్ సప్తగురూన్ క్రమాత్ శ్రీ సదాశివాది సప్తగురుభ్యో నమః. ఈ క్షేత్రం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు మండలంలో గల కడలి గ్రామం. ఈ కడలి గ్రామంలో స్వయంభూగా కపోతేశ్వర స్వామిగా ఆవిర్భవించిన దివ్యక్షేత్రం. కపోత పక్షుల్ని ఐక్యం చేసుకుని లింగాకార స్వరూపంగా ఉద్భవించిన మహాక్షేత్రం. ఈ స్వామివారు ఉద్భవించగానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పరగాకుటి పట్టి స్వామివారికి ప్రధాన ఆచ్ఛాదన పట్టిన దివ్యక్షేత్రం. అలాగే ఈ స్వామి ఉద్భవించగానే ఈ అగ్నిహోత్రంలో ప్రణత్యాగం చేసుకున్న ఈ పక్షులు లింగాకార స్వరూపంగా ఐక్యం కాగానే ఈ అగ్నిహోత్రం అంతా అగ్ని ఈ జ్వాలలన్నీ కూడా జలమయమయ్యి కపోతకుండముగా అంతర్వాహిని గంగ ప్రయుక్త కపోతకుండముగా విరాజిల్లుతున్న దివ్యక్షేత్రం. ఈ కపోతకుండంలో మాఘమాసం ఆదివారం నాడు మారేడు దళం వేసి స్వామిని అనుగ్రహం పోయా అంటే గిరగిరా మునిగిపోవడం ఇక్కడ ప్రత్యక్ష నిదర్శనం. ఆ రోజు ఇందులో స్నానం చేస్తే, కాశీలో చేస్తే మీకు ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వస్తుందని చెప్పని బ్రహ్మాండ పురాణంలో చెప్పబడుతున్నది. అంతర్వాహినిగా ప్రయుక్త కపోతగుండముగా విరాజిల్లుతున్న ఈ క్షేత్రం మాఘపాదివారం ద్వారా నదీ ప్రాముఖ్యత క్షేత్రం. ఈ క్షేత్రంలో వివాహం కాని వారికి, సంతానం లేని వారికి, అవయవ రోగాలు, అనారోగ్య పీడితులకు, దాంపత్యం అనుకూలముగా లేని వారికి, కుజదోష, సర్పదోష, కాల సర్పదోషాలు ఉన్నవారు, కార్యసిద్ధి గలవారు 11 మంగళవారాలు ఈ స్వామికి క్షీరాభిషేకం జరిపించుకున్నట్టు స్వామివారి యొక్క అనుగ్రహము పొందుట ఈ క్షేత్ర విశేషం. అలాగే బాలా త్రిపుర శంకరాచార్యుల వారు ఈ క్షేత్రంలో అష్టోత్తర శతపీఠంగా ఈ యొక్క బాలా త్రిపుర సుందరీదేవిని ప్రతిష్ఠింపజేసినారు. కావున ఇక్కడ విశేషముగా శుక్రవారం కుంకుమార్చన జరుగును, మంగళవారం విశేషముగా క్షీరాభిషేకం జరుగును. సర్వే జనాః సుఖినో భవంతు. సర్వం శ్రీ కపోతేశ్వరార్పణమస్తు. అశేష భక్తజనానాం పునర్దర్శన ప్రాప్తిరస్తు. ఈ స్వామివారు 6 దశాబ్దాలు దాటి దర్శనమిస్తున్నారు నారికేళ నాగేంద్ర స్వామి. ఈ స్వామివారు ఉద్భవించి 6 దశాబ్దాల క్రితం ఏ విధంగా దర్శనమిచ్చారో ఈ క్షణం వరకు ప్రత్యక్ష దర్శనం. ఇది రాయవర అప్పనడానికి కూడా అవకాశం లేకుండా పీఠ భాగంతో సుస్పష్టంగా ఇది రాయి కదరా బాబు కాయేరా అని చెప్పి నొక్కి చెప్తూ దర్శనం ఇస్తున్నా నారికేళ నాగేంద్ర స్వామి.